ఆ భారతం ఏదైనా ఉన్నది అంటే ఒక గురువుల దగ్గర మాత్రం మనం చూస్తాం. శంకరులు, వ్యాసులు, విద్యారణ్యుల వారు, ఇప్పుడు ఉన్నటువంటి జగద్గురు స్థానంలో మోహం లేనటువంటి వారు దేనికి ప్రీతికరమైనటువంటి వ్యాఖ్యానం చెయ్యరు. వారు ఎలా ఉంటుంది అంటే సత్యానికి అనుగుణంగా ఉండేటువంటి వ్యాఖ్యానం చేస్తారు. జనాలు కూడా ఎప్పుడైతే సత్యానుగుణంగా మన వాక్యం అనుసంధింపబడుతుందో నిజమైనటువంటి మోహరహితమైనటువంటి భారతం నిజమైన సనాతనం. అటువంటి సనాతన ధర్మాన్ని, సనాతన భారతాన్ని రక్షించుకునేటువంటి భావితరాల వారికి మనం చెప్పగలిగింది ఏదైనా మన జీవితంలో ఉంది అంటే మనము ఆచరించిన వైదిక ధర్మ మార్గం. ఇదొక్కటే వాక్యాన్ని సభయందు ఉంచుతూ మీకందరికీ కూడా పరిపూర్ణమైనటువంటి జగన్మాత అనుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధిరస్తు అని చెప్తూ స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే.
Shankaracharya Vidyashankara Bharati Mahaswami వారికి. ఇప్పుడు ఏం చెప్పారు స్వామివారు? గట్టిగా చెప్పాలి, ఉత్సాహంగా ఉండాలి. యాగానికి ముందు మీకు ఇచ్చిన శ్లోకం ఏందమ్మా? అందరు ఒక్కసారిగా చదవండి. జగద్గురులకు నేనేమైనా శ్లోకం మా భక్తులకు ఇచ్చినామని చెప్పినా? అది గురువుల యొక్క శక్తి అట్లా ఉంటుంది. విన్నరా? ఏం చెప్పినా మీకు రోజు చదవండమ్మా, చదవండమ్మా, చదవండమ్మా అని. అది నిజమైనటువంటి శంకరాచార్య గురువుల యొక్క శక్తి ఎంత గొప్పదో ఈ శ్లోకం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. గట్టిగా శంకరాచార్య విద్యాశంకర భారతి మహాస్వామి వారికి.
నవీన్ శర్మ గారు చెప్పండి. ఎందుకంటే కేవలం ఇప్పుడు ఈ ఒక్క శ్లోకాన్నే వారు చేస్తూ ఉండడానికంటే కూడా ఆ సర్వమంగళ మాంగళ్య ఇత్యాది జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి సా బలాదాకృష్టమోహాయ్ మహామాయా ప్రేచితి ఇవన్నీ కూడాను వారి చేత సప్తశ్లోకం ఒకరి చోట ఒక చేత మనము వారికి పారాయణే ప్రధానమైనటువంటి అంశంగా ఒకసారి సంకల్పం చేస్తాం. జపానికి మీరు చెప్పినటువంటి శ్లోకము ఇదే, మేం చెప్పినటువంటి మాట కూడా కాదు, విధుశేఖర భారతీ స్వామి వారు కూడా చెప్పారు. వారు 108 సార్లు పలికిచ్చారు కూడా. ఈ మాట ఎందుకు మనం స్మరించాలి అంటే, ఏదైనా ఒక అద్భుతం జరిగినప్పుడు దాన్ని ప్రజలకందరికీ అందించవలసినటువంటి బాధ్యత. జగత్తులో ఏదైనా ఒక మహాపదలు పోవాలి అంటే ఆపదుద్ధరణ జరగవలసింది దుర్గవలని, రాక్షస సంహారం జరగవలసింది దుర్గవలని. ఈరోజు లోకంలో వైష్ణవి రూపంలో అమ్మవారి ఆ పక్క జ్వాలాముఖి దగ్గర నుంచి కన్యాకుమారి వరకు కూడా ఏదైనా ఒక శక్తి వ్యాపించి ఉన్నది. అందులో భ్రమరాంబ శక్తి అయినా, చండీ శక్తి అయినా, కన్యాకుమారి శక్తి అయినా, ఇంకేదైనా పక్క వైష్ణవి జ్వాలాముఖి శక్తి అయినా, కాశ్మీర్లో సరస్వతి రూపమైనా, ఇప్పుడు మనం 18 శక్తిపీఠాలు చూస్తూ ఉన్నాం. ఏ శక్తి అయినా సరే రాక్షస ధర్మానికి కలిగేటువంటి గ్లాని నివారణార్థం అవతరించినటువంటి అవతారాలు. ఆ అవతారాలన్నీ కూడాను మార్కండేయ పురాణంలో మార్కండేయ మహర్షుల వారు 700 శ్లోకాల్లో చెప్తే అది కూడా చదవలేనటువంటి వారికి గురువులైనటువంటి వారు 7 శ్లోకాలలో సారాన్నంతా కూడా కుదించి మనకు చెప్పారు. ఆ 7 శ్లోకాలు పారాయణం చేయటం వల్ల కేవలం మనల్ని మనం ఉద్ధరించుకోవటం కాదు, జగత్తులో వచ్చేటువంటి ప్రమాదాల నుంచి మనం ప్రకృతిని కాపాడేటువంటిది. మీరు చేయాల్సింది జపం చేస్తే నాకేమొస్తుంది అని మీరు చూడకూడదు. ప్రకృతిలో ఆపదలు, ప్రకృతిలో ప్రమాదాలు, మా పక్కన ఉన్నటువంటి వారు, ఎదురుగా ఉండేటువంటి వారు, మేము నడిచేటువంటి తోటి వారందరూ కూడా సౌమనస్కులై సౌమ్యమైనటువంటి శాంత భావనతో ఉండాలి అని చేస్తే అప్పుడు ప్రపంచంలో ఆనందం వస్తుంది తప్ప మేము ఒక్కరం బాగుండాలి అనుకుంటే ఆనందం మన దగ్గర ఉన్నా కూడా పక్కన వాడు బాధపడుతూ ఉంటే ఏదో ఒక రూపంలో జలము పక్కింటి వరకు వచ్చిన ప్రళయం మన ఇంటికి రాదా చెప్పండి. కాబట్టి ఎక్కడికి ప్రళయం రాకుండా ఉండాలి, అందరూ కూడా ఆనందంతో ప్రమోదంగా ఉండాలి, ఎవరు కూడా ఆనందం లేకుండా ప్రమాదాల్లో పడకూడదు. కాబట్టి సప్తశ్లోకి మన వారు మీకు చెప్పే ఏర్పాటు చేస్తారు, చెప్పి ఉంటే సంతోషం. కాబట్టి సప్తశ్లోకి 5 రోజులు కూడా రోజుకు 108, 200, 300, 1000 సార్లు వారు సహస్రయాగం చేశారు. మీరు కూడా 5 రోజుల్లో సప్తశ్లోకి 1000 సార్లు పారాయణ చేసే ప్రయత్నం చేయండి. వారు సహస్ర చండీ చేసినట్టే మీరు సహస్ర చండీ చేసినట్టే.
మా సంకల్పం కాదు, ఇది అమ్మవారి సంకల్పం. అందుకే పురాణ మహేశ్వర శర్మ గారు లాంటి వాళ్ళు ఆచార్యులుగా మనకు రావడం మన పూర్వజన్మ సుకృతం. జగద్గురులు మొట్టమొదటి రోజే మనల్ని అనుగ్రహించడం కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మనందరం కూడా ఇట్లా ఒకసారి అయ్యే 5 నిమిషాలు.
సార్ మీరు ఇటు వచ్చేయండి అన్న, మీరు కొంచెం సార్ ఇదేనా?
మల్లేష్ అక్కడ సౌండ్ పెంచినాను.
గురేరు గురేరు.
అమ్మా కొద్దిగా స్పీడ్ పోవాలి తల్లి. నాయన అంతంతసేపు అక్కడ ఆగకండి. చెప్పారు కదా జగద్గురువులు సమయం లేదని చెప్పారు కదా. హర్ష లోపల
అన్న కొద్దిగా అటు ఇటు ఉండి మిడిల్లో రాని.
అంతే.
చిన్న చిన్న అటు ఉండి ఇటు రానియకు అటు
బలరాం గుంజుతుందంట ఉన్నారు.
ఇట్లా ఉన్నారు కదా.
తొందరగా కదలాలి లైను.